Siva cinema అనా అనా ఇది అప్పుడు రిలీజ్ అయింది కానీ ఈ- ఈ ట్వంటీస్ లో రిలీజ్ అయింటే బ్లాక్ బస్టర్ కొట్టుండు. రాజు మ- మన ఆర్జీవి మాత్రం అప్పుడు పుట్టాల్సిన కాదన్న ఆర్జీవి, ఇప్పుడు పుట్టాల్సిన, అప్పుడు పుట్టాల్సినాడు కాదు ఆర్జీవి, ఇప్పుడు పుట్టాల్సినాడు. మా ట్వంటీస్ లో పుట్టాల్సినాడు ఆర్జీవి. అంటే సూపర్ సూపర్ అండి, సూపర్.
Excellent excellent.
బాగుంది. అప్పట్లో నేను పుట్టి నాలుగేళ్ళు అయింది, ఇప్పుడు చూస్తున్నాను. బాగుంది.
సినిమా సూపర్గా ఉంది. అంటే సినిమా సూపర్ అంటే ఆల్రెడీ ఇంతకుముందు తీసిన పిక్చరే కాబట్టి అంటే సౌండ్స్ బాగున్నాయి, హ్యాపీ, బాగుంది. యాక్టింగ్ ఏమి లేదు, యాజ్ it is. అప్పుడు ఎయిటీ నైన్లో ఎట్లా రిలీజ్ చేశారో ఇప్పుడు అట్లనే ఉంది. కాకపోతే ఇప్పుడుండే దాన్ని బట్టి తీశారు. చేంజ్ ఏం వస్తుంది, ఆయన ఆయన మామూలే కదా, ఆయన ఇష్టం, చేంజ్ ఏం లేదు.
సూపర్ సూపర్, మళ్ళీ మళ్ళీ చాలా బాగుందండి, చాలా బాగుంది. స్టూడెంట్స్లో ఆ యూనియన్ లీడర్గా చాలా బాగుందండి ఫిలిం.
చాలా బాగుంది,
సూపర్ సూపర్
బాగుంది. సూపర్ నా సినిమా బాగుంది. మళ్ళీ మళ్ళీ సూపర్, మళ్ళీ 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 చూడొచ్చు, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు. బాగుంది,
చాలా బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుంది. ఆ, అవునండి, అది మా ఆయన ఫ్యాన్, ఆయన నాగార్జున గారు, ఆయన కోసం తీసుకొచ్చాను.
ఫెంటాస్టిక్ అండి. సినిమా ఇండస్ట్రీ ఉన్నంత వరకు శివ నేను సెవెంత్ స్టాండర్డ్ చదివేటప్పుడు చూశాను ఫస్ట్ టైం. మళ్ళీ రెండు వర్షన్స్ బాగున్నాయండి. అప్పుడు ఆ టెక్నాలజీకి అది బాగుంది, ఈ టెక్నాలజీకి ఇది బాగుంది. బట్ ఈ సినిమా ఇండస్ట్రీ ఉన్నంత వరకు ఎవర్ గ్రీన్ అంతే. ఒక సాంగ్ క్లబ్లో ఉండే సాంగ్ మిస్.
బాగుంది సినిమా, సూపర్గా ఉంది, సూపర్గా ఉంది, ఇప్పుడు బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది,
చాలా బాగుంది అన్న. ఎక్స్పీరియన్స్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది.
ఫస్ట్ నాగార్జున, మనం నాగార్జున ఎక్సలెంట్. బ్లాక్ బాస్టర్ ఆ రోజుల్లోనే పెద్ద హిట్, పెద్ద హిట్ సినిమా బాగుంది. బ్లాక్ బాస్టర్ అప్పుడు అప్పుడు పెద్ద హిట్, ఇప్పుడు ఇంకా పెద్ద హిట్.
సూపర్ అండి, సూపర్.
చాలా బాగుంది సినిమా. చాలా రోజుల తర్వాత మళ్ళా చూస్తున్నాం. ఏం మార్చలా, సేమ్ అదే సౌండ్ సిస్టము అంతా టెక్నాలజీ అంతా బాగుంది. చాలా కాలం తర్వాత ఒక మంచి సినిమా చూసిన ఫీలింగ్ ఉంది. ఎక్స్పోజింగ్లు, డబుల్ మీనింగ్ డైలాగులు, బూతు మాటలు, ఒక దెబ్బకి వంద మంది పడిపోవడాలు, ఇటువంటి చెత్త సన్నివేశాలు ఏమీ లేవు. క్లారిటీగా మంచి సినిమా చూసిన ఫీలింగ్ ఉంది.
బాగానే ఉంది. అప్పుడు ఎలాగుందో ఇప్పుడు అదే ఫీలింగ్లో ఉన్నాను. నాగార్జున గారు అప్పుడు ఎలాగా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు, అదే గ్లామర్తో ఉన్నారు నాగార్జున.
థియేటర్లో అదే ఫీలింగ్, ఆ పాత జ్ఞాపకాలు బాగా గుర్తుకొస్తున్నాయి జనాలకి.
బాగుంది సినిమా,
సూపర్.
కొత్తగా కొత్తగా ఉంది.
ఆ రోజుల్లో చూసిన అనుభూతి ఈ రోజు మళ్ళీ అదే అనిపిస్తుంది. సినిమా ఇంకా ఇంట్రెస్ట్ఫుల్గా తీశారు. సౌండ్ సిస్టమ్, కలర్ఫుల్స్ అన్నీ చాలా వెరైటీగా ఉన్నాయి, బాగుంది.
సూపర్
సూపర్ అన్న,
బాగుంది,
అదిరిపోయింది. ఎప్పటికీ ఎప్పటికీ ఎవరికైనా ఎప్పుడు చూసినా కొత్తగా ఉంటుంది.
బాగుంది, బాగుంది, హ్యాపీగా ఉంది. సేమ్ మూవీ కదా, మేము ఆ రోజుల్లో ఎత్తుకున్నప్పుడు బాగా ఎంజాయ్. బలాదూరంలో టికెట్లు మాకప్పుడు సూపర్. ఇళయరాజా ఇళయరాజా Ilaiyaraaja hero, photography, dialogue version, Varma దుమ్ము రేపేసాం ఆ రోజుల్లో. మామూలుగా కాదు, దుమ్ము రేపాం. ఓకే,
సినిమా సౌండ్ రీమిక్సింగ్ అంతా బాగుంది, క్లారిటీగా ఉంది. ఆ రోజుల్లో బ్రహ్మాండమైన సూపర్ హిట్ సినిమా.
సిస్టమ్ సూపర్గా ఉంది.
చాలా రెండోసారి ఫస్ట్ అప్పుడు చూసినాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం, బాగుంది.
మీకు ఎట్టుంది ఫీలింగ్?
బాగుందా?
సూపర్
సూపర్.
ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఉన్న ఓల్డ్ రౌడీలు, గూండాలు, దాదాలు అందరినీ నెల్లూరు ఎస్ టూ థియేటర్లు ఈరోజు చూసా. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మేము చదువుకునే రోజుల్లో ఆ రోజుల్లో ఉన్న దాదాలందరూ కూడా ఈరోజు నాకు నెల్లూరు థియేటర్లో కనపడ్డారు.